సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా శ్రీ శక్తి పథకం మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని మంత్రాలయంలో ఆర్టీసీ బస్టాండ్లో MLC B T Naidu, Mantralayam T D P incharge Raghavendra Reddy గారు రిబ్బన్ కట్ చేసి జెండా ఊపి మహిళలకు ఉచిత బస్సును ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Janasena incharge Lakshmanna, B J P incharge Vishnuvardhan Reddy, Mantralayam society chairman Ramakrishna Reddy, Kosigi Muttareddy, యువ నాయకులు రాకేష్ రెడ్డి, సురేష్ నాయుడు, నాలుగు మండలాల కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. చంద్రబాబు గారంటే ఒక ఐకాన్, చంద్రబాబు గారంటే ఒక బ్రాండ్. మాట ప్రకారం ఏమైతే చెప్పాడో ఖచ్చితంగా ఒక సంవత్సరం లోపలే ముందుగానే చెప్తూ ఉన్నాడు ఆయన. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఎందుకు పెట్టాడంటే ఈ భారతదేశానికి తెల్లవాళ్ళ నుంచి దేశాన్ని విముక్తి చేసినటువంటి దినం. మరి ఈ రోజు కూడా అదే రోజు ఎందుకు పెట్టామంటే రాక్షసుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు అన్ని వర్గాల్ని ఏ ఏ విధంగా తెల్లదొరల మాదిరి నాశనం చేశాడో ఈ రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేశాడు. లక్షల కోట్ల అప్పులతో ఇచ్చినటువంటి హామీలు మర్చిపోయి పక్కన పెట్టి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు కూడా స్పెషల్ జీవో తెచ్చి మీరు రాసే పరిస్థితి లేదు, మాట్లాడే పరిస్థితి లేదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో కష్టకాలంలో ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టిన తర్వాత అన్ని హామీలు నెరవేరుస్తూ మరి మహిళా సోదరులకు ఈరోజు మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో ఈ ఉచిత బస్సు కార్యక్రమాన్ని ప్రారంభించడం అనేది ఒకసారి గమనించమని మీ ద్వారా నేను ప్రజలు అడుగుతున్నాను. అంటే తొంభై తొమ్మిది పర్సెంట్ హామీలు నెరవేర్చడం జరిగింది, మిగిలింది వన్ పర్సెంట్. ప్రభుత్వం ఏర్పడి కూడా ఒక సంవత్సరం మూడు నెలలే అయింది. మిగతా కూడా మీ అందరూ ఆశీస్సులతో నెరవేరుస్తాం. మీ యొక్క ఆశీస్సులు ఎన్డీఏ ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఉండాలని మహిళా సోదరులందరూ కూడా ఆశీర్వాదం.
శ్రీశక్తి కార్యక్రమం రాష్ట్రంలో పండగ వాతావరణంలో మహిళల చిరునవ్వు చూడాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని రాష్ట్రం మొత్తం ఈరోజు మన దేశానికి స్వాతంత్రం వస్తే ఈరోజు మహిళలకు స్వాతంత్రం ఇచ్చిన ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా అన్నగారు చెప్పినట్లు రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేసి అలాంటి టైంలో మహిళలు అందరూ కూడా మన తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీని కోరుకున్నారు. సారు ముఖ్యమంత్రి గారు ఏదైతే మాట ఇచ్చాడో ఆ మాట ప్రకారంగా సూపర్ సిక్స్ లో భాగంగా అన్ని పథకాలు కూడా one by one one by one ఇవ్వడం జరిగింది. దాదాపు నైంటీ పర్సెంట్ ఏదైతే మాట ఇచ్చాడో అన్ని కూడా అమలు కావడం జరిగింది. కానీ వైసీపీ వాళ్ళు గ్రామంలోకి వెళ్ళి బాబు షూరిటీ మోసం గ్యారంటీ అంటూ మీరు చేసిన మోసాలు చెప్పకుండా మా పార్టీ నాయకుడి పైన తప్పుడు ప్రచారాలు చేయడం మాత్రం అది కరెక్ట్ కాదు. మంత్రాలయం నియోజకవర్గం అయితేనేమి, రాష్ట్ర వైసీపీ నాయకులైతేనేమి అది మానుకుంటే బాగుంటుందని చెప్పి అన్నగారు చెప్పినట్టు మీరు అలా ప్రచారాలు చేయడం వల్ల ఉన్న పదకొండు కూడా ఊడగొట్టుకోవడానికే మీరు ఈ ప్రచారాలు చేస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నాను.
ప్రభుత్వ స్త్రీశక్తి పేరుతో మహిళలందరికీ కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఉచిత బస్సు ప్రయాణము మన ప్రీతమ ముఖ్యమంత్రి గారు కల్పించారు. దీనికి సంబంధించి మహిళలందరూ కూడా, రాష్ట్రంలో మహిళలందరూ కూడా ప్రయాణించవచ్చు. రాష్ట్రంలో ఏ మూల నుంచి ఏ మూలకైనా ప్రయాణించవచ్చు. ఐడెంటిఫికేషన్ కోసం కేవలం ఆధార్ కార్డు కానీ, ఓటర్ కార్డు, ఎనీ కార్డు ఏదైనా మన ఆంధ్రప్రదేశ్ గుర్తింపు కార్డు ఉన్నట్లయితే సరిపోతుంది. ఎలాంటి రిస్ట్రిక్షన్స్ ఏమి లేవు. ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రతి మహిళ కూడా ఈ యొక్క మనకు సంబంధించి ఐదు రకాలైన బస్సులను అలౌ చేయడం జరిగింది. ఆ ఐదు రకాలైనటువంటి బస్సులలో ప్రతి మహిళ కూడా ఈ యొక్క రాష్ట్రంలో ఎక్కడికైనా ప్రయాణించవచ్చు. దానికి సంబంధించి ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవు. ఆధార్ కార్డు కానీ, ఓటర్ కార్డు కానీ కేవలం వాళ్ళ ఐడెంటిఫికేషన్ చూపించుకోవడం మాత్రమే ఒక కార్డు చూపించవలసి ఉంటుంది.
ఐదు రకాల బస్సులు
చెప్పిన.
ఐదు రకాల బస్సులు, పల్లె వెలుగు ఒకటి, ultra Palle Velugu, express, city ordinary, metro express, ఈ ఐదు బస్సులలో ప్రయాణించవచ్చు. ఇది దాదాపుగా మన స్టేట్ లో కానీ డిస్ట్రిక్ట్ లో కానీ డెబ్బై శాతం, డెబ్బై శాతం, డెబ్బై డెబ్బై ఐదు శాతం.
Thank you.